ఏ, ఓకే. అది మాకు మా జిల్లా నుంచి వెళ్ళిపోయారని చెప్పి మాట్లాడలేదా? ఆ, ఏం సార్, మీకు బాధ అనిపించట్లేదా? మీరు స్టేషన్కి ఎక్కడం దిగడం, మెట్లు ఎక్కడం దిగడం సరిపోయింది.
ఇప్పుడు నేనంటుంది ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో మొన్న భారతీ గారి మీద స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళ మీద the police and government has responded very quickly. ఇప్పుడు అసలు నేను అనుకుంటే ఫుల్ స్టాప్ పెట్టేది ఎవరు? ఇప్పుడు రాజకీయాల్లోకి ఒక సభ్యత సభ్యత సంస్కారం ఉన్నటువంటి వ్యక్తులు రావాలనుకున్నప్పుడు వారు తగ్గ సమకాలికులు ఉంటే రాజకీయాల్లో కూడా మనుగడ సాధిస్తారు. చీప్ పొలిటీషియన్స్ని అంబేద్కర్ ఒక మాట అంటాడు, ఈ press is in hand, weakest persons స్ట్రాంగెస్ట్గా మార్చొచ్చు అని. అంటే వాడి దగ్గర శక్తి ఉండదు, ప్రెస్ చేతిలో ఉండదు, వాళ్ళు వాడి నాయకుడిని చేసేస్తారు. అది ఎప్పుడు దాదాపు ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. నేను ఇప్పుడు I'm just recollecting and refreshing. అందుకని ప్రెస్ లేనటువంటి సమాజం రావాలి, ప్రెస్ ఎవరి చేతిలో ఉండకూడదు. సోషల్ మీడియా కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమన్నా తెలుగుదేశం రెచ్చిపోతాం, గవర్నమెంట్ లేనప్పుడు పీనుగులాగా ఉండటం అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు రాంబాబు గారికి పర్సనల్గా జీవితంలోకి వెళ్ళేటువంటి ప్రెస్గా వ్యక్తులు వచ్చినప్పుడు అసలు ఇంకా రాజకీయాల్లో మంచోడు ఎవడొస్తాడు? అందుకని నేనంటది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మోస్ట్ నాయకులు. నేనంటది ఏంటంటే ఏ పార్టీలో అయినా కూడా పోలీసులు అనేటువంటి తెలుగుదేశం పార్టీ ఆఫీసులు కావు. దీనికి గవర్నమెంట్ ట్యాక్స్ నుంచి జీతాలు వెళ్తున్నాయి వాళ్ళకి. అందుకని ఈరోజు రాంబాబు గారికి ఒక న్యాయం, లోకేష్కి ఒక న్యాయం జరగకూడదు. పట్టాపురం పోలీస్ స్టేషన్ ముందు లోకేష్ రాంబాబు గారు ఇద్దరు సమానమే. సో అందుకని ఏదైతే కంప్లైంట్లు ఇచ్చారో ఆ కంప్లైంట్లు రిజిస్టర్ చేయడం, దాని మీద యాక్షన్ లేకపోతే ఉపయోగం ఉంది. ఇంకొక కిర్రాక్ రాంప్రసాద్ కాదు, ఇంకొక వంద మంది పుడతారు. దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టేది? ఇళ్లలో వాళ్ళు, ఆడవాళ్ళు సభ్యతగా గౌరవంగా మా ఆయన పొలిటీషియన్ని గర్వంగా చెప్పుకునేటువంటి రోజు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దానికి పోలీసులు కానీ జ్యుడిషియరీ కానీ లానెస్నెస్, ఇప్పుడు the land of law, Ambedkar రాసిన కాన్స్టిట్యూషన్ చూస్తే ప్రపంచం అంతా గర్వపడుతుంది. లా ఆఫ్ ల్యాండ్ అంటే న్యాయం ఉన్నటువంటి భూమి అని అర్థం ఇది. అందుకని ఇటువంటి ల్యాండ్ మీద కూడా లాలెస్నెస్ ఉంటే ఎట్టగా? అందుకని నేను అంటే కంపల్సరీగా అంబటి రాంబాబు గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కిర్రాకు ఆర్పి గారికి and as well as Seemaraju, వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శించడం ఏంది? ఇదేంటి? What is that fun?
ఇది ఒక kind of attractive and negative way. అందుకని విమర్శనాత్మకం అనేది చాలా చక్కగా ఉండాలి. విమర్శలు కూడా మేము తీసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు రాంబాబు గారు చెప్పిన దాంట్లో పాజిటివ్ తీసుకోమంటున్నాను నేను తెలుగుదేశం పార్టీని. ఇప్పుడు అమ్మాయికి అనిత ఉంది, అనిత ఈజ్ పదవి ఉంది, పవర్ లేదు. పవర్ లేని పదవి ఎందుకు అమ్మాయికి? ఇప్పుడు అమ్మాయి చదువుకున్న అమ్మాయి, అన్ని సంస్కారం ఉన్న అమ్మాయి, అమ్మాయి బాగా నచ్చరై పాలిటిక్స్లో పైకి వచ్చిన అమ్మాయి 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 పదవిలో కూర్చోబెట్టి పవర్ లేకుండా పవర్ అంతా వీళ్ళ దగ్గరే ఉంది. ఆ అమ్మాయి వెళ్తే డీజీపీ కూడా లేకూడదు. Home minister. Home minister అంటే పవర్తో పాటు పదవితో పాటు పవర్ కూడా ఇవ్వాలి. ఆ అమ్మాయి అధికారులు కూడా పవర్ ఇవ్వాలి. అంతేగాని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చినప్పుడు యాక్షన్ స్టార్ట్ చేసి, తెలుగుదేశం పార్టీ నుంచి ఫోన్ నుంచి రాకపోయినప్పుడు యాక్షన్ ఆపేస్తే ఇంకేం పోలీస్ స్టేషన్ ఇయ్యి? అందుకని ఇంక రాంబాబు గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, not to step into the police stations, will approach directly to the high court. ఎందుకంటే ఏమైనా న్యాయం జరిగినప్పుడు పద్దాక మనం పోలీస్ స్టేషన్ చుట్టూ ఎక్కడం దిగటం మనకి సాకిరీ ఎక్కువ అవుతుంది. Will approach high court, will give direction to the police stations. అందుకని డెఫినెట్గా ఇదేమో ఐదేళ్ళు యాభై ఏళ్ళు కాదు, సంవత్సరం అయిపోయింది, ఇంకా నాలుగేళ్ళు, మధ్యలో ఎన్నికలు వస్తే ఇంకా మూడేళ్ళు. మళ్ళీ నువ్వు are teaching us how to take retaliation. ప్రతీకారం ఎలాగా తీసుకోవాలనేటువంటిది మాకు నేర్పుతున్నారు పాఠాలు మీరు. అందుకని we are fresh. రేపు పొద్దున ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా న్యాయం జరిగేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. అంతేగాని పార్టీలను చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక న్యాయం, తెలుగుదేశం ఒక న్యాయం, జనసేన ఒక న్యాయం అయితే మటుకి డెఫినెట్ గా రేపు మాకు అధికారం వచ్చిన తర్వాత మటుకి మేము అభివృద్ధి చేయమని మమ్మల్ని అంటలా, ప్రతీకారం తీసుకోమని చెప్తున్నావు నువ్వు నాకు. అందుకని డెఫినెట్ గా it's days to come. Definite గా మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి సోషల్ మీడియాలో అన్యాయం జరిగినా, నాయకులు అన్యాయం జరిగినా మేము ఇదే పందాలు వెళ్తాం. డెఫినెట్ గా those are the పోలీసులు నెగ్లిజెన్స్ కానీ ఏ అధికారి నెగ్లిజెన్స్ ఉందో వాళ్ళ మీద చర్యలు తీసుకునేట్టుగా మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్, మీరు కూడా పసుపు జెండా వేసుకుని మాట్లాడొచ్చు కదా ఆర్పీ లాగా.
నేనంటే ఏంటంటే వాళ్ళు చేశారని నన్ను తప్పు చేయమంటావా? నేను వాళ్ళని ఆపమంటున్నాను, నువ్వు నన్ను అదే పని చేయమంటే?
మీరు ఉద్దేశం.
ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని మనుషులు చంపారు, మళ్ళీ నేను వాళ్ళని చంపాలా? వాళ్ళు కన్ను తీశారు నాకు, మళ్ళీ నేను కన్ను తీయాలా? What is Ambedkar given the constitution? Very reformative theory. మనిషిలో పరివర్తన వచ్చి మర్డర్ చేసిన వాడు కూడా పద్నాలుగేళ్ల కాలంలో మనిషిగా మనిషి మృగం నుంచి మనిషిగా మారి బయటికి రావాలనేది అంబేద్కర్ చెప్పాడు. అంతేగాని నేను we don't want provoke the retaliation. ప్రతీకార చర్యలు మేము పాల్గొనము. డెఫినెట్గా వాళ్ళలో మార్పు రావాలని భగవంతుడు ప్రార్థిస్తాం.